హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గా డ్రాగన్ ఫ్రూటు, మామిడి పండ్లు, కూరగాయలు అన్నీ ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ మనకు ఫస్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్ వచ్చిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో డ్రాగన్ ఫ్రూట్. పండు పండింది. ఇది పింకో వైటో తెలియదండి. వేరే వాళ్ళు నాకు ఒక స్టెమ్ ఇచ్చారు. ఆ స్టెమ్ వల్ల మనకు ఇలా కాయ వచ్చిందండి. ఇదైతే మనం హార్వెస్ట్ చేసుకుంటే ఏ కలర్ ఉందో చూడొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో డ్రాగన్ ఫ్రూట్. ఫస్ట్ పంట అండి ఇది నాకు. ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి, ఇంక ఇది పాకానికి రాలేదు చూడండి. ఇక్కడ గ్రీన్ బెండకాయ ఉందండి, దీన్ని కూడా తెంపుతున్నా. ఇగో ఈ గోరంట పువ్వు చూశారండి ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి మీరు. ఒక్కొక్కటి మన గులాబీ పువ్వు కంటే పెద్దగా ఉంది. ఇంకా ఉన్నా కూడా ఇంకా విచ్చుకోలేదండి. చూశారు కదా ఎంత పెద్దగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. గులాబీ పూలు అంత సైజు ఉన్నాయని గోరెంట పూలు. ఇంకో ఇక్కడ బీరకాయలండి, చూసారు కదా, కట్ చేద్దాం. ఎంత లేతగా ఉన్నాయో చూడండి బీరకాయలు, లేత బీరకాయలు. ఇక్కడ కూడా ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, ఇది లాంగ్ బీర. మనం చాలా విత్తనాలు కట్టినాం కదా, ఇంకెందుకని ఇది కూడా కట్ చేస్తున్నాండి. ఇక్కడ కూడా ఉంది ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. కట్ చేసుడు ఏందండి, ఇరుసుడే మనం. ఇక్కడ కూడా ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చిట్టి బీరకాయలండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చిట్టి బీరకాయలు. ఇక్కడ కూడా బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ ఒక కాకరకాయ అండి. ఇక్కడ వైట్ వంకాయ అండి, చూసారా గ్రీన్ గ్రీన్లో ఇదో రంగు. ఇది చాలా టేస్టీగా ఉందండి వంకాయ. ఎంత పెద్దగా అయినా కూడా ముదరట లేదు చూడండి. ఇక్కడ కూడా బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా.
చూసారా, లైన్లాగా ఉన్నాయి బీరకాయలు. ఇంకో ఇక్కడ కూడా చూడండి, లైన్ బడా ఉన్నాయండి బీరకాయలు. మేము బీరకాయలు ఎక్కువ తింటాం కదండి, బీరకాయలు ఎక్కువ పెట్టాను. ఈ అమ్మితే కూడా సేలుకు కూడా మనకు పోతాయి కాబట్టి ఈ బీరకాయలని ఎక్కువ పెట్టుకున్నాండి. బీరకాయలని పత్తెం సొమ్ము కూడా అంటారు కదండి. చూడండి ఇక్కడ గుత్తి బీరకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ కూడా బీరకాయలు అండి, రైతులు కనుక పండించినట్టు పండిస్తున్న బీరకాయలు నేను చూడండి. ఇక్కడ కూడా ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇట్లా కట్ చేయాల్సి వస్తుందండి. చూసారా ఎంత ఖరాబ్ అవుతున్నాయో. ఇక్కడ కూడా ఉందండి బీరకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా చూడండి. ఇది చిట్టి బీరకాయలండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ రెడ్ చిక్కుడుకాయలు ఉన్నాయండి చూడండి, రెడ్ చిక్కుడు. ఇగో దీన్ని గుత్తి గుత్తికిద్దాం చూడండి, గెల మొత్తం ఊసి వచ్చింది రెడ్ చిక్కుడుకాయలు. ఇదే ఫస్ట్ టైం అండి మనకు రావటం ఈ కాయలు. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి, ఇవి కూడా తెంపుకుందాం, కూరకు సరిపోని కావాలి కదా. ఇక్కడ విత్తనాల కోసం చెమ్మకాయలండి, చెట్టు చెమ్మకాయలు. అమ్మో ఎంత గట్టిగా ఉన్నాయో చూసారా, విత్తనాల కాయలు ఎండిపోయినాయి. ఇంకో ఇట్లా సీడు చెట్టు మీదనే మేము ఎండబెడతామండి. ఈ తెంపితేనే మళ్ళీ ఉన్న కాయలకు కూడా బలం వస్తుంది కదండి, అందువల్ల ఇవి తెంపేస్తున్నా. ఇగో ఇక్కడ కూడా తీగ కాయ కాసి చూసారా, కింద కింద పడ్డది, అంటే తీగ కిందికి జారిందండి ఈ కాయ బరువుకు. దీన్ని కట్ చేద్దాం, దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాగండి. ఇక్కడ చెమ్మకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. కిందే కానీ దీన్ని కూడా కట్ చేసినండి, ఇంకా మళ్ళీ లేవు కదా. ఇంకో ఇక్కడ లాంగ్ బీర్ అండి, చూసారా ఎంత పొడవు ఉందో. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒక చెమ్మకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉందండి ఒక చెమ్మకాయ, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయండి చెమ్మకాయలు, గుత్తి గుత్తికున్నాయి చూడండి, గుత్తి తెంపేస్తున్నా.
ఇక్కడ చూసారా ముద్ద పింకు శంకు పుష్పాలండి. ఈ విత్తనాలన్నీ మీకు ఫ్రీగానే ఇస్తున్నాండి. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో ముద్ద శంకు పూలండి. చూడండి పింకు చాలా ముద్ద అండి. ముద్ద అంటే ముద్ద, మామూలు ముద్ద కాదు. ఒక్కొక్క ముద్ద ఎంత పెద్దగా ఉంటుందో చూడండి, మన గులాబీ పువ్వు అంత ముద్ద. ఇవన్నీ మీకు ఫ్రీగానే ఇస్తున్నాండి. ఈ శంకు ఫ్లవర్స్ విత్తనాలన్నీ మీకు ఫ్రీగానే ఇస్తుండండి. మనకాడ కూరగాయ గింజలు కొన్న వాళ్ళకి ఇవన్నీ నేను ఫ్రీగానే ఇస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా పూసినాయో. పైకి ఎక్కింది, పందిరి పైకి ఎక్కింది. ఇక్కడ పొట్లకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. చిన్నయేనండి, చూసారా పొట్లకాయ. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. పొట్లకాయ చూడండి రెండు ఉన్నాయి, రెండింటిని కట్ చేద్దాం. ఇక్కడ ఎండిన నేతి బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇది పైకి ఉంది. ఇక్కడ నాటు బీరకాయ కూడా ఎండింది ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. విత్తనాల కోసం లాంగ్ బీర చూసారా ఎంత పొడవు ఉందో, ఆకాశంలో ఉన్నట్టుంది కదా లాంగ్ బీర. ఇవన్నీ ఇవన్నీ హార్వెస్ట్ చేద్దామండి. ఇది విత్తనాల కోసం. ఇవైతే ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. ఇక్కడ కూడా ఒక కాకరకాయ అండి, చిన్న కాకరకాయ. ఇంకో వంకాయ, ఇది గ్రీన్ రౌండ్ వంకాయ అండి. చూసారా ఎంత పెద్దగా ఉందో పండు వంకాయ. దీన్ని కూడా తెంపేస్తున్నా. ఇక్కడ ఉందండి ఒకటి బ్లాక్ వంకాయ. ఇక్కడ కూడా ఉందండి బీరకాయ. చూసారా అన్నీ బీరకాయలే గార్డెన్ మొత్తం. ఇక్కడ కూడా బీరకాయ అండి. ఇక్కడ కూడా ఇంకొక బీరకాయ. చిన్నగా ఉన్నాయే తెంపుతుర్రు అంటుర్రా, కాదు, చాలా కాస్తరికే ఈ కాయ సన్నగా అయింది. ఇక్కడ కూడా చిన్న బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఎగ్గు వైట్ వంకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూసారా వైట్. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చిట్టి వైట్ కాకర ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. చిట్టికాయ. మా ఇంటి మా ఇంట్లో ఉండే శంకు పూలల్లో ఇదో రకం అండి. చూసారా ముద్ద ఎంత పెద్ద ముద్దో, ముద్దలకు ముద్దలకే ఉన్నాయండి. ఈ వైట్ శంకు పూలు కూడా మీకు ఇస్తున్నాను చూడండి. ఇంతకుముందు చూపించింది పింక్, ఇది వైట్ ముద్ద. ఒకటైతే కట్ చేద్దాం. పెట్టుకున్న గులాబీ పువ్వు ఉంటుందండి. ఇంకో ఇది బ్లూ ముద్ద శంకు పూలండి. ఈ విత్తనాలు కూడా మీకు ఇస్తున్నాను చూడండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి మీరు.
ఇగో ఇలా ఎండిపోయిన పొగడబంతి పూలని కట్ చేస్తున్నాండి విత్తనాల కోసం. మళ్ళీ వర్షాలు వస్తే ఇవన్నీ తడతాయి కదా, ఇవన్నీ మీ అందరికి ఇవ్వడం కోసమేనండి. చూడండి ఎండిన ఎండిన కట్ చేస్తున్నా, ఇవన్నీ మీకోసమేనండి. ఎందుకంటే ఫ్లవర్స్ అంటే అందరికీ ఫ్లవర్స్ ప్రియులు చాలామంది ఉంటారు కదండి, ఆ వాళ్ళ కోసం ఇవి మనకాడ విత్తనాలు కొన్న వాళ్ళందరికీ ఇవన్నీ ఫ్రీగానే ఇస్తున్నా నేను. చూడండి ఎంత చక్కటి ఫ్లవర్స్. ఇక్కడ ఒక బెండకాయ ఉందండి, సాంబార్ల కన్నా ఇద్ది. ఈడ కూడా ఇంకొకటి ఉంది. చెట్లన్నీ తీసేసిన కదండి, కట్ చేసిన వాటికి వచ్చినాయి, సాంబార్ల కన్నా అయితే అని కట్ చేస్తున్నా. అక్కడ వైలెట్ చూసిరు కదండి, ఇది సింధూరం కలర్ అండి, సింధూరం కలర్. ఇది కూడా ముద్దేనండి. ఈ విత్తనాలు కూడా మీకు ఇస్తున్నానండి, చూడండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి, ఇరవై ఐదు బీరకాయలు, నాటు బీరకాయలు, లాంగ్ బీరకాయలు, పొట్టి బీరకాయలు, గిరిజన సన్న బీర, పొట్లకాయలు, డ్రాగన్ ఫ్రూట్, గ్రీన్ వంకాయ, వైట్ వంకాయ, పండు మామిడి, పచ్చి మామిడి, చెమ్మకాయలు, ఎర్ర చిక్కుడుకాయలు, బెండకాయలు, విత్తనాల కోసం కాకరకాయలు, విత్తనాల కోసం పండు వంకాయ గ్రీన్ అండి, గిరిజన సన్నబీర, చెట్టు చెమ్మకాయలు, నేతి బీర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.